మందకృష్ణ ఒంటరి అబద్ధాలు మాట్లాడి మాదిగల యొక్క స్ట్రెంత్ను పవర్ను వీక్ చేసి అబద్ధాలతో తన పబ్బం గడుకొని నరేంద్ర మోడీతో చేతులు కలిపిన మందకృష్ణ ఖబర్దార్, నీ ఆటలు ఇక సాగవు అని చెప్పి మీ దొంగ తీర్పులు మొత్తము ఇలా కొట్టుడు వేయబడతాయని చెప్పి ఇలా టోటల్ గా మీరందరూ కలుసుకొని చేసినటువంటి తీర్పులకు చరమగీతం పాడతారు ప్రజలు అని చెప్తా ఉన్నాం. మాదిగలే మందకృష్ణను తరుముతారు. ప్రధానమంత్రి కోపం వస్తే తీసేసినట్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కోపం వస్తే తీసేసినట్టు, ఎవరికి కోపం వచ్చినా ఎవరికి దమ్ము లేకుండా రాజ్యాంగాన్ని సవరణ చేస్తే తప్ప, ఏదైనా సవరణ బిల్లు రావాలంటే పార్లమెంట్ లో చర్చ జరిగి పార్లమెంట్ లో సవరణ జరగాలి తప్ప సుప్రీంకోర్టు న్యాయమూర్తులు లేదంటే ఇంకెవరో ఇంకెవరో తలుచుకుంటే అయ్యేది కాదు, ప్రధానమంత్రి తలుచుకుంటే అయ్యేది కాదు. అలాంటి కాని దాన్ని కూడా అవుతుందని చెప్పి ఇంతకు మొదలు వచ్చిన తీర్పులను పక్కన పెట్టి Chandrababu Naidu, N V Ramana, Narendra Modi, D Y Chandrachud లాంటి ఉన్నతమైనటువంటి బ్రాహ్మణ భావజాలం కలిగిన వాళ్ళంతా దళితులను విడగొడితే తప్ప, దళితులు విడిపోతే తప్ప ఈ దేశంలో మనము శాశ్వతంగా అధికారంలో ఉండలేమని గ్రహించు. శాశ్వతంగా అధికారంలో గ్రహించినప్పుడు మరి ఎవరున్నారు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎవరున్నారు అంటే ఏం చదువుకొని పదవ తరగతి ఫెయిల్ మందకృష్ణ ఒకడు ఉన్నాడు. ఈ మందకృష్ణ కుక్కనికి పట్టుకుంటే, మందకృష్ణ ఒకరిని పట్టుకుంటే ఏం చేస్తాడంటే రోజు దంచిందే రోట్లేసి మిరపతొక్కు దంచినట్టు దంచుతాడు. ఇక మనం చెప్పినట్టు ఏంటాడు, మనం మందకృష్ణ మంచిగా చూసుకుంటే అయిపోయి మొత్తం మాలలను భూనాశనం అయ్యేటట్టు రోజు అంటే అవకాశం దొరికినప్పుడల్లా తిడతాడు అని చెప్పి గ్రహించారు. అరే మాదిగలు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో మాలలు అదే ఇబ్బందుల్లో ఉన్నారన్న సంగతి మందకృష్ణకు తెలుసు. కానీ ఇలా మాకు పదవులు లేవు, మాకు ఏం లేదని వాళ్ళు. మరి ఏ పదవులు లేవు వీళ్ళకు? ఈ దేశ ఉప ప్రధాని మాదిగా బాబు జగ్జీవన్ రామ్ వెయ్యిల కోట్ల ఆస్తులు కలిగినటువంటి అత్యంత ధనవంతుడు. కానీ అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాసి కొన్ని సంవత్సరం ఒక సంవత్సర కాలం కూడా చక్కకుండా లేదు. ఆయన లా లా మినిస్టర్ గా ఉండి ఆయన హిందూ కోడ్ బిల్లుకు రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి, ఆస్తులు సంపాదించుకున్నటువంటి పరిస్థితి లేదు. జగ్జీవన్ రావు వందల వేల కోట్ల అధిపతి. ఆయన కూతురు మీరా కుమారు లోక్సభ స్పీకరు, ఆమె అత్యున్నతమైనటువంటి పదవి పొందింది జగ్జీవన్ రావు. దాని తర్వాత బంగారు లక్ష్మణ్ బీజేపీ జాతీయ కార్యదర్శి అధ్యక్షుడిగా చేసిండు, బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిండు బంగారు లక్ష్మణ్. ఆయన ఎమ్మెల్సీగా ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి బంగారు లక్ష్మణ్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా అధ్యక్షుడిగా పనిచేసిండు అంటున్నా. మాదిగల ఏం లేదంటాడు. అది ఒక్కటే కాదు, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో మాదిగలో నలుగురు ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసి, ఎంతమంది? నలుగురు ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసారు. అబ్బా, సుశీల్ కుమార్ షిండేనాయా కేంద్ర హోంశాఖ మంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగా. లేదండి, మాకు లేనే లేవు, మొత్తం మాలోళ్ళు తింటారు, మొత్తం మాలోళ్ళు తింటారు, మేము ఉపాసం. ఏమి జోలయా, ఏమి కథలయా, ఏమి డ్రామాలు. పోనీ మాదిగ సోదరునన్న ఎవరైనా అభివృద్ధి చేసినా లేదు. లొల్లి పెట్టాలి, లొల్లి మాదిగలైనా మాలలైనా వాళ్ళు తరతరాలుగా ఇబ్బంది పడుతూ వచ్చినట్టు వాళ్ళు చదువుకున్న వాళ్ళకి అవకాశం వస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి మందకృష్ణ, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాం ఎంత ఘోరంగా మాట్లాడండి అనేది. బాబు జగ్జీవన్ రావు వచ్చి, బాబు జగ్జీవన్ రావు ఉప ప్రధానే కాదు, సుశీల్ కుమార్ షిండే మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అంటే హోంశాఖ మంత్రిగా పనిచేసినటువంటి సుశీల్ కుమార్ షిండే కూడా అక్కడ ఉన్నాడు. నాలుగు సార్లు ముఖ్యమైన ముఖ్యమంత్రి అయినటువంటి మాయావతి మాదిగ. వాళ్ళందరికీ ఏం తెలియదు, నేను పదో తరగతి మాత్రమే చదివినా నాకు ప్రపంచంలో మొత్తం తెలుసు, మాలోళ్ళని కథం చేయాలి, నాగబాములు వస్తే అడ్డం పెట్టాలని చెప్పి మాల మాదిగ మంచిగా ఉప్పు మిరపతొక్కో ఏదో ఒకటి తిని లేందో గంజో తాగి బతుకుతుంటే వాళ్ళ మధ్యలో స్విచ్ పెట్టి రెండు రెండు గ్రూపులు తయారు చేసి ఊర్లల్లా ఒకనికొకని కొట్లాట పెట్టి పీకులాట పెట్టి ఇక మంచిగా ఏ లీడర్ దానికి పోయినాక కూర్చోవాలి. మరి రేవంత్ రెడ్డి మందకృష్ణ చూసినా భయపడతాడు. దాని తర్వాత మాయావతి నాలుగు సార్లు ముఖ్యమంత్రి, ఎక్కడ భారతదేశంలో పెద్ద రాష్ట్రానికి బీహార్, బీహార్లో ఉన్నటువంటి రామ్ విలాస్ పాస్వాన్ ఆయన ఒక పార్టీని నడిపి చేస్తే మాదిగ అంటే అత్యంత పవర్ఫుల్ కలిగినటువంటి మాదిగలంతా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇక్కడ దక్షిణానికి వస్తే దక్షిణ తెలంగాణలో ఇక్కడ నాగర్ కర్నూలు, ఇప్పుడు ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో ఉన్నటువంటి మహేంద్రనాథ్, మహేంద్రనాథ్ అనేటువంటి ఆయన ముఖ్యమంత్రి ఒకటే కాలే, ఇక అన్ని పదవులు చేసాడు మహేంద్రనాథ్, అన్ని పదవులు అనుభవించాడు మహేంద్రనాథ్ మాదిగా. మహేంద్రనాథ్ మాదిగా అన్ని పదవులు ఆయన్నే. మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దళితులు ఎవడు ఎదగలేడా, అక్కడ అచ్చంపేటలో ఎవరిని కూడా ఎదగనేలే ఆయన, మొత్తం మాదిగా. మహేంద్రనాథ్ మాదిగా, ఎవరు రాములు మాదిగా, గువ్వల బాలరాజ్ మాదిగా, వీళ్ళు అంటే మహేంద్రనాథ్ ఇంకో రానేలే. ఒక్కడే ఒక్కడు అచ్చంపేటలో వచ్చిన ఎమ్మెల్యే వంశీకృష్ణ రెండు సార్లు, ఎన్నేళ్ళల్లా డెబ్బై ఐదేళ్లలో రెండు సార్లు అచ్చంపేటలో మాల, మిగతా మొత్తము మాదిగలే. అలంపూర్లో అనే కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు మాల అడుగు పెట్టలేదు, అలంపూర్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు మాల అడుగు పెట్టలేదు. అంటే ఎక్కడ మాకు రాలేదు. మళ్ళా మహేంద్రనాథ్ అనేటువంటి ఆయన కొడుకు ఇప్పుడు ఐపీఎస్, మహేంద్రనాథ్ కొడుకు ఐపీఎస్, మహేంద్రనాథ్ కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులు అన్ని చేసిండు ఆయన. ఎవరైనా మాదిగా. మళ్ళీ మందకృష్ణ అంటాడు మాకు రాజకీయంగా అవకాశాలు లేవు, ఉప ముఖ్యమంత్రులు వీళ్ళే, ముఖ్యమంత్రులు వీళ్ళే, ఎన్నెన్ని సార్లు నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రులు మహారాష్ట్రకు వీళ్ళే, ఉత్తరప్రదేశ్కు వీళ్ళే, ఇంకా దేశంలో ఉన్నటువంటి ఉత్తమ పదవులలో కూడా వీళ్ళే ఉంటారు. దక్షిణ భారతదేశంలో మహేంద్రనాథ్ గురించి చెప్పిన కదా ఇప్పటిదాకా, మహేంద్రనాథ్ పెద్ద నాయకుడు ఆయన మహేంద్రనాథ్. కానీ ఏం తెలియదు అసలు, మా మాదిగలకు చదివే రాదు, మాదిగలకు చదివే రాదు. మళ్ళీ ఎంపీ ఎవరు? మంద జగన్నాథం, మూడు సార్లు టీడీపీ నుంచి, ఒకసారి కాంగ్రెస్, నాలుగు సార్లు ఎంపీ మంద జగన్నాథం మాదిగ. రాములు మాదిగ.
నంది ఎల్లయ్య ఎనిమిది సార్లు ఎంపీ మాదిగా. ఎవరిని బదలాం చేస్తారు మీరు? భారతదేశంలో ఉన్నత పదవులు ఎవరున్నారా ఉప ప్రధాని? ఎవరయ్యారు? కొంతమంది చెప్తారు జిఎంసి బాలయ్య కూడా మాలనే, ఆయన కూడా స్పీకర్ అయ్యిండు. ఆయన జిఎంసి బాలయ్య కూడా మాల నుంచి ఒక్కడు అయ్యిండు. కానీ ఈక్వల్ మీరా కుమార్ అయింది కదా, ఉప ప్రధాని కాలే కదా. ఉత్తరప్రదేశ్కి మాలోళ్ళు ముఖ్యమంత్రులు కాలే కదా, మహారాష్ట్ర మాలోళ్ళు ముఖ్యమంత్రులు కాలే కదా. అంటే ఇన్ని పదవులు వచ్చినా మీకు ఆకలి తెల్లారలేదా? అంటే ఎందుకు ఇన్ని పదవులు వచ్చినా ఎందుకు మాట్లాడాడు? మరి తెలంగాణలో ఎన్ని ముఖ్యమంత్రులు? నాలుగు ఉప ముఖ్యమంత్రులు. నాలుగు తెలంగాణలో ఉప ముఖ్యమంత్రులు ఉండి అబద్ధాలు చెప్పి మీటింగులు పెట్టి దుబ్బాలి అతని దొంగ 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 వేస్తే జనాలు ఏమనుకుంటారు? అన్ని వేరే క్యాస్టులు మాలోళ్ళు తింటారట, మాలోళ్ళు తింటారట. మరి మాలోళ్ళు నుంచి ఏడు బతుకులు అన్నీ ఉన్నాయి. దామోదర రాజనరసింహ పుట్టినప్పటి నుంచి ఆయన్నే, మొన్న ఒక్కసారి ఓడిపోయాడు అంతే టీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి మొత్తం ఆయన్నే ఒక మొత్తం వశపరుచుకున్నారు. ఎవరన్నా ఏమని అంటుర్రా? ఆ కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రి, కోనేరు రంగారావు ఉప ముఖ్యమంత్రి, కోనేరు రంగారావు ఉప ముఖ్యమంత్రి, దామోదరం రాజనరసింహ ఉప ముఖ్యమంత్రి, కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రి, దాని తర్వాత మన రాజయ్య ఉప ముఖ్యమంత్రి. నలుగురు దళిత ఉప ముఖ్యమంత్రి అయినా ఆశ తెల్లారతలేదు. ఇంకా టీడీపీల కాలంలో ఇక ఎవరు? మన మోత్కుపల్లి నరసింహ, మోత్కుపల్లి నరసింహ మినిస్టర్. మళ్ళీ లేదు, మాకు అవకాశాలు లేవు, మాకు లేనే లేవు, అసలు మా వాళ్ళు ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, మాకు ఏం లేవు, మాకు వెయ్యండి, మాకు వెయ్యండి, తింటుర్రు, మింగుతుర్రు, మా వాళ్ళు మింగుతుర్రు, మాకు లేదు ఆకలితో. నిజానికి నిజానికి పేదవాళ్ళు పేదవాళ్ళని మీరు పట్టించుకోకపోవచ్చు, ఎదిగిన తర్వాత పేదగాళ్ళు. కానీ డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ముఖ్యమంత్రులు అయ్యిర్రు, పార్టీలు పెట్టిర్రు, కేంద్ర ఉప ముఖ్యమంత్రులు అయ్యిర్రు. ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి స్టేట్లు కాదు, కేంద్రముల. సుశీల్ కుమార్ షిండే, అబ్బబ్బబ్బా, మహేంద్రనాథ్ ఒక పెద్ద మనిషి, దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాల. ఎప్పుడు ఒక దళిత ముఖ్యమంత్రి. చివరికి ఒక ఇల్లు, గింత ఇల్లు ఉంది ఆయనకు అంతే. పిల్లలు లేరు, ఆస్తులు లేదు, అంతస్తులు లేదు. ఆరు లక్షల ఎకరాల భూమిని తెలంగాణలో పేదలకు వంచినటువంటి ఏకైక గనుడు మాల ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో Damodaram Sanjivayya. Is a real leader. But రూపాయి కాదు, ఆటన ఇంటికి ఇట్లా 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 నాలుగకి రాయాలి. అలాంటి లీడర్లు మాలోళ్ళ దాంట్లో ఉంటే మాకేం లేదు. మాలోళ్ళు తిన్నారు, మాలోళ్ళు తిన్నారు, మాలోళ్ళు తిన్నారు. ఏం పాడు చేసిండాయా ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు మొత్తం బదలాం చేసి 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 ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చి పెట్టిండు. ఒక కిరీడెట్టే కొట్టిండు. ఇలా రిజర్వేషన్లో గాలి వినోద్ కుమార్ ఏం మాట్లాడుతా ఉన్నాడు, మా ప్రీతం ఏం మాట్లాడుతా ఉన్నారు, మాయావతి ఏం మాట్లాడుతా ఉన్నది, రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ ఏం మాట, ఆయన కన్నా ఈయన మొనగాడు. మళ్ళా వాళ్ళందరూ లంగలు అంటాడు. మళ్ళా నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన మాయావతికి ఏం తెలియదు. మందకృష్ణ ఆయన ఆమె ఏం చదివింది, ఈయన ఏం చదివిండు. చేవెళ్ళ మాదిగానే, ఇంకేమనంటే వికారాబాద్ కూడా మాదిగానే, గువ్వల బాలరాజు మాదిగా, మహేంద్రనాథ్ మాదిగా, రాములు గుండు రాములు మాదిగా. దాని తర్వాత ఆ మంద జగన్నాథ మాదిగ, నందెల్లయ్య మాదిగ. మాకెక్కడివి మాకెక్కడివి మాకెక్కడివి? మళ్ళీ ఆందోలు ఆందోల్ ఆందోలు దామోదర్ రాజనరసింహ ఉండని మాలోళ్ళు ఎవరైనా కామెంట్ చేసేంతవరకు. ఇప్పుడు నేను ఇట్లంటేనే మీకు మంత్రం చాలా మందికి ఇట్లెట్లా మాట్లాడతావు నువ్వు, అట్లెట్లా మాట్లాడతావు అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఇట్లా అట్లా మాట్లాడేం కాదు, ముప్పై ఏండ్ల మీ అవమానాలను ఎట్లా తట్టుకుంటారు వీళ్ళు అంటున్నా. ఎంపీటీసీలు మీరే, జడ్పీటీసీలు మీరే, లోకల్ గా ఉన్నటువంటి అన్నిట్లో గెలిచేది మీరే. మళ్ళీ ఏం తెలియదు మాకు, మాకేం లేదు, మాకేం లేదు, మాకు వర్గీకరణ కావాలంటే అందరూ ఏమనుకోవాలి, అరే నిజమే అనుకోవాలి. నిజం అనుకునేలా చేసిరు మీరు తప్ప అది నిజం కాదు. పాసు మళ్ళా పనుకు మళ్ళా చెత్త వర్గీకరణ, అది ఒక బ్రాహ్మణ వాదం బలిసి చేసినటువంటి వర్గీకరణ. అది అర్థం పర్థం లేని వర్గీకరణ పట్టుకొని మీరు ఉరుకులాడతారు. ఇలా ఎందుకు మేము మాట్లాడుతున్నాం అంటే ప్రజలకు వాస్తవం తెలవాలని. డెబ్బై ఐదేళ్ల చరిత్రలో మూడు సార్లు మాదిగలు గెలిస్తే బాలాలు గెలిస్తే మిగతా మొత్తం మీరేగా నాగర్ కర్నూలు అంటున్నా. అచ్చంపేట అయినా అంతే. అంటే ఇన్ని అబద్ధాలా? నకిరేకల్ ఎవరు? మాదిగ. తుంగతుర్తి ప్రస్తుతం ఎవరు? మాదిగ. ఇంతకు మొదలు గాదరి కిషోర్ ఉన్నారు అనుకో. ఎట్లా మాట్లాడతారు మీరు? ఎట్లా ఈ అబద్ధాలకు ఈ తెరలేపుతారు మీరు? స్టార్ట్ అయింది, గాలి వినోద్ కుమార్ స్టార్ట్ చేసిండు, ప్రీతం స్టార్ట్ చేసిండు, మాయావతి స్టార్ట్ చేసింది, సుశీల్ కుమార్ షిండే బ్యాచ్ స్టార్ట్ చేసింది, రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ స్టార్ట్ చేసిండు. మందకృష్ణ ఏకైక ఒంటరైపోయి ఈ దేశంలో ఎవ్వడు సపోర్ట్ చేయక మాదిగల ద్రోహిగా మిగిలిపోయే ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ తప్ప ఎవడు కాడు. మందకృష్ణ మాదిగ ఉద్యమానికి నా ఆర్ఎస్పీ సపోర్ట్ చేయలేదు, నా విశారదన్ సపోర్ట్ చేయలేదు. పిడమర్తి లింగయ్య కావచ్చు, శామేలు కావచ్చు, మందుల సామేలు కావచ్చు, వీళ్ళంతా వీళ్ళే కదా. మరి ఎవరిని అంటారు మీరు? ఇప్పుడు కరీంనగర్ లో ఒక చొప్పదండి, మానకొండూరు ఒకరు మాల ఉన్నారు, ఒక మాదిగా ఉన్నారు. జహీరాబాద్ మాదిగా, చేవెళ్ళ మాదిగా, వికారాబాద్ కూడా మాదిగానే, కానీ మాల మాల అంటారు కాబట్టి మాల కింద వేసుకుంటాం. మరి ఏడున్నారా ఎమ్మెల్యేలు? కంటోన్మెంట్ ఒకటి, కంటోన్మెంట్ ఒకటి మాల ఉన్నారు, తిన్నరు, ఉన్నారు, తిన్నరు, ఉన్నారో తిన్నరు, మా ఉద్యోగాలు తిన్నరో మా ఇవాళ లెక్క తీస్తారు. నేను ఒకటి అడుగుతున్నా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక లీడర్ ను చూపియండి, ఒక మాల లీడర్ ను, కోటీశ్వరు మాల లీడర్ ఒకరిని చూపి. నేను వందల మందిని చూపిస్తా మాదిగలు, వందల ఒక కోటీశ్వరును చూపి అని అడుగుతా ఉన్నా. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వివేక్ వెంకటస్వామి తప్ప, వివేక్ వెంకటస్వామి తప్ప ఆయన కుటుంబంలో అక్కడో ఇక్కడ అది పెట్టుకుని ఆయన తప్ప ఎవరున్నారో మీరు చూపి చూపిరి. మల్లురావి ఆస్తులు ఏందో చూపిద్దాం. భట్టి విక్రమార్క ఏమున్నది? పోయినా నేను మధిర పోయినా, భట్టి విక్రమార్క ఇంటికి పోయినా పరిస్థితులు అంతంత మాత్రమే, ఆడ ఏం లేదు. నీ లీడర్షిప్ లో పెద్దగైన లీడర్ పేరు చెప్పని అడుగుతున్నా, ఒక్కరి పేరు చెప్పు. తెలంగాణ డివైడ్ అయినాక ఆంధ్ర పక్కకు పోయింది, ఎంబడే మందకృష్ణ పక్క జరిగితే ఎంబడే అనిత హోమ్ మినిస్టర్ అయిపోయింది. అనిత మాదిగా అనిత హోమ్ మినిస్టర్ అయింది. కానీ నీ అండర్ లో నీ తిట్లకు నీ బాధలకు కొత్త మీటింగులు పెట్టి మాలల మీద దుమ్మెత్తి పోసినావు, లీడర్లను భయపట్టించుకు ముఖ్యమంత్రులను భయపట్టించుకున్నావు, నీ పబ్బం గడుపుకున్నావు తప్ప వర్గీకరణ మంచిగా వాడుకున్నాడు మందకృష్ణ. పోనీ నీకు నిజంగా నీకు వర్గీకరణ అభిమానం ఉంది, మందకృష్ణ భార్య మా వదిన ఎవరు? మాల. పోనీ మందకృష్ణ అల్లుడు ఎవరు? మాల. మళ్ళీ మాలల మీద పట్టు అంటే తన ఇంటినే తెస్తున్నది. మాలోళ్ళ మీద కోపం ఉన్నట్టే మాదిగలు ఎవరికి లేవు రాజకీయంగా. మాదిగలకి ఎవరికి నువ్వు వచ్చినాక ఎవరికి తెచ్చినావు నాయన? నువ్వు వచ్చినాక ఎవరిని లీడర్ చేసుకొచ్చి తీసుకొచ్చి ఏలు వాటిని నడిపినావు? ఒకరిని చూపి లీడర్లను తయారు చేయాలి కదా. ఎవరిని చేసిరు మీరు అన్న లీడరు? నువ్వు లీడర్ల గురించి మాట్లాడినప్పుడు, నువ్వు రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు నువ్వు చేయాలి కదా లీడర్లను, మరి ఎందుకు చేయలేదని అడుగుతావు. అంటే అంత ఉత్తజోలే. ఇలా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నీ మొత్తం తెచ్చి కూర్చొని ఇక గులుగుడు మంది మీద ఏడ్చుడే కదా. ఏంది మాదిగ రిజర్వేషన్ పోరాటం అంటే ఏంది? మంది మీద ఏడ్చుడే కదా. వాడిని తిట్టా, వీడిని తిట్టా, వాడిని తిట్టా, వీడిని తిట్టా, ఎవరెవరిని తిట్టిండు? చివరికి కడియం శ్రీహరి కూతురునైతే ఇడవలే ఎంటవాడి. కడియం శ్రీహరి కూతురు మీద కూడా ప్రెస్ మీట్ పెట్టిండు. అట్లుంటది ఆయనది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మంచోడు గారు ప్రెస్ మీట్ పెడతాడు, విశారదన మీద ప్రెస్ మీట్ పెడతాడు. అంటే మాదిగలు అంటే మందకృష్ణ తప్ప ఎవడు మాదిగలు కాడు అనుకుంటాడు ఆయన. వికారాబాద్ ఎమ్మెల్యేలు మాదిగలే, వికారాబాద్ చేవెళ్ళే ఎమ్మెల్యేలు మాదిగలే, నకిరేకల్ ఎమ్మెల్యేలు మాదిగలే, తుంగతుర్తి ఎమ్మెల్యే కూడా గ్యాదర్ కిషోర్ తప్ప అందరు మాదిగలే. గ్యాదర్ కిషోర్ రెండు తప్ప మిగతా అన్ని మాదిగలే. ఆ ఏంది స్టేషన్ ఘనపూర్ మాదిగా, రాసుకో పట్ట ఒక చొప్పదండి, అది మానకొండూరు, అవి మాల మాదిగ ఇద్దరు వచ్చారు. జహీరాబాద్ మాదిగ, ఎడ్లూరు లక్ష్మణ్, ధర్మపురి మాదిగ. లేదు మాదిగోళ్ళు లేనే లేరు, మాకు లేనే లేవు. మొత్తం తింటారు మాలోళ్ళు, మొత్తం తింటారు మాలు. మొత్తం మాలోళ్ళు తింటే పద్నాలుగు వందల మంది సర్పంచ్కి వెయ్యి ముప్పై మంది ఎట్లుంటారా? మొత్తం మాలోళ్ళు తింటే ఎనిమిది వందల యాభై మంది సర్పంచ్లకు ఐదు వందల యాభై ఎట్లా తింటారా? ఎవరిని మోసం చేస్తారు? ఇక రేపు ఉద్యోగాల లెక్కలు కూడా మొత్తం వాళ్ళే ఉంటారు, ఉద్యోగాల లెక్కలు కూడా మొత్తం వాళ్ళే ఉంటారు. కానీ మందకృష్ణకు అలవాటు మందిని బదలాం చేయడము. మందకృష్ణ మాదిగ ఏబీసీల వర్గీకరణ కోసం రిజర్వేషన్ పోరాట సమితి పెట్టక ముందే ఈ దేశంలో అత్యంత పవర్ఫుల్ లీడర్లు ఏ కులం లేదు. ప్రధానమంత్రి పోస్టు తప్ప అన్ని పోస్టులు మాదిగలు చేసిరా. చెప్పురీలకు ఊర్లలో చెప్పురి పంపురి అన్ని పదవులు అనుభవించిన మాదిగలు అబద్ధాలతో ముప్పై ఏళ్ళు మాలలు తిట్టినందుకు ఆ ఖచ్చితంగా ఈ ప్రచారం కావాలి. అబద్ధాలు అబద్ధాలు మాదిగలను మాదిగ మాలను అవమానపరచడని అందరికి తెలవాలి.